బ్రదర్ balayya బాబు అసెంబ్లీలో చేసిన కామెంట్స్తో సో చాలా పెద్ద దుమారం అయితే రేగిందనమాట. అలాగే రీసెంట్గా మనం కానీ చూసినట్లయితే chiranjeevi గారు వదిలిన లేఖతో ఇన్స్పైర్ అయిన వాళ్ళందరూ వచ్చేసి balayya బాబు మీద కేసు పెడతామని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. సో దాని గురించి మనం అయితే మాట్లాడదాం. అసలు ఎటువంటి లాజిక్తో, ఏ లాజిక్తో, అసలు ఏ కోణంతో, దేంతో ఏముందని చెప్పేసి కేసు పెట్టగలరు వాళ్ళు? కేసు పెట్టినా చెల్లుతుందా, తుస్సుమంటదా ఏంటి అనే దాని గురించి మనం అయితే మాట్లాడదాం. అసలు మనకి balayya బాబుది మనం క్లియర్గా అయితే క్లిప్స్లో అన్నిట్లో అయితే మనం అయితే చూసాం ఆయన ఏం మాట్లాడాడు అన్నది. అలాగే chiranjeevi ఏం చెప్పాడు అన్న దాని గురించి కూడా మనమైతే ఆ లేఖలు అయితే చూసాం. మళ్ళీ మనకు వచ్చేసి ప్రెస్ వచ్చేసి ఎయిర్పోర్ట్లో అడిగితే లేఖతోనే అయిపోయింది, ఇంకేం లేదన్నట్టు సమాధానం అయితే చెప్పారనమాట. సో ఈ ఎపిసోడ్ అనేది ఇలానే కంటిన్యూ అవుతుంది. మరి ఈ వీడియో చేసేవాళ్ళు మీరు balayya అభిమానులు అయితే జై balayya అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. అలాగే chiranjeevi అభిమానులు అయితే జై chiranjeevi అని చెప్పేసి కామెంట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో మనం ప్రజెంట్గా చూసినట్లయితే కేసు దాని గురించి చూసినట్లయితే మెగా అభిమానులు కేసు పెడతామంటున్నారు, balayya బాబు అభిమానులు వచ్చేసి కేసు పెట్టినా ఏం పీక్కోలేరు అని అయితే చెప్తున్నారు అనమాట. సో నిజంగానే కేసు పెట్టినా ఏం పీక్కోలేరా అంటే ఏం పీక్కోలేరు అని అయితే మనమైతే వాస్తవాన్ని అయితే మాట్లాడుకోవాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఏ విధంగా కానీ అక్కడ మనకి బూతులు అనేది వాడలేదు, అలాగే డిస్రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఎటువంటి కామెంట్స్ అయితే చేయలేదు, క్యారెక్టర్ అసోసియేట్ అయితే చేయలేదు, అలాగే వ్యాఖ్యలు కూడా మనకు వచ్చేసి అంత ఘాటుగా అయితే ఏం లేవన్నమాట. డూ అనే పదం, అది డూ కావచ్చు, మనకి ఫ్లోలో మాట్లాడేటప్పుడు ఏ ఒక్కడు అంటాం లేదా ఏ ఒక్కరు అంటాం. సో అందరినీ ప్రస్తావించేటప్పుడు, అందరి గురించి చెప్పేటప్పుడు మనం ఏం చేస్తామంటే దాన్ని కొంచెం నొక్కి పలుకుతాం. అంత మాత్రాన అది బూత్ అయిపోదు, తిట్టు అయిపోదు, వ్యంగ్యంగా మాట్లాడినట్టు అవ్వదు అన్నమాట. సో అది కూడా గ్రహించాలి chiranjeevi గారి ఫ్యాన్స్ కావచ్చు, chiranjeevi గారు కావచ్చు. సో అది వ్యంగ్యంగా అనిపిస్తే సరే వాళ్ళకైతే అనిపించింది అనమాట. సో ఇలాగా ఏ కోణంలో కానీ చూసుకున్నట్లయితే కేసు అనేది నిలబడదు. ఒకవేళ తీసుకున్నా అది తుస్సు కేసు అయితే అయ్యే అవకాశాలు అయితే ఉంటుంది, అంతకు మించి అది ఏం అవ్వదన్నమాట. సో అక్కడ డూ అనే పదం, డూ అనే అక్షరం లేదా వర్డ్ తీసేస్తే అక్కడ మనం ఎక్కడ chiranjeevi గారిని తిట్టినట్టు లేదు, ఇంకొకటి ఏమీ లేదన్నమాట. సో కేసు పెట్టినా ఏమి కాదు, అయినా balayya బాబు మీద కేసు పెడతారు, బాగానే ఉంది. సో కేసు పెట్టడానికి బలమైన రీజన్ అయితే ఉండాలి కదా, సో అది కూడా అయితే చేసుకోవాలి అనమాట. జస్ట్ ఏదో అనేసాము, ఏదో చేసేసాము, పెట్టేస్తాము, పీకేస్తామంటే ఏమీ పీక్కోలేరు కేసు పెట్టినంత మాత్రాన. అదే balayya ఫ్యాన్స్ వచ్చేసి ఘాటుగా ధీటుగా అయితే చెప్తున్నారనమాట. సో ఈ ఎపిసోడ్ మీద balayya బాబు చేసిన వ్యాఖ్యలతో jagan కావచ్చు, అలాగే chiranjeevi అభిమానులు కావచ్చు, chiranjeevi కావచ్చు, అందరైతే ఏదైతే మనం బల్లగుద్ది ఏదైతే నిజాన్ని పలికామో అది జీర్ణించుకోలేక ఇవన్నీ చేస్తున్నారన్నమాట అనేసి balayya అభిమానులు కూడా గట్టిగా అయితే చెప్తున్నారు. సో నేను వాస్తవంగా చెప్పాలంటే ఈ కేసు అనేది దేనికి పనికి రాకుండా పోతుంది. అలాగే balayya బాబు ఫ్యాన్స్ జోలికి వస్తే ఏం పీక్కోలేరు. అలాగే balayya బాబు ఫ్యాన్స్ జోలికి రాకుండడమే బెటర్ అని అయితే చెప్తాను. ఎందుకంటే balayya ఫ్యాన్స్ ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నోళ్ళు ఉన్నారు, అన్నీ తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఈ కేసులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. సో అవన్నీ పెద్ద లెక్క అయితే కాదన్నమాట. అన్నిటికీ రూల్స్ లాస్ సో మనకి అన్నీ అయితే తెలిసిన వాళ్ళు చాలామంది అయితే ఉన్నారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.